All in one Subhashini vlogs స్వాగతం. ఈరోజు ప్రోటీన్ షేక్ చూపించబోతున్నాను విత్ బనానాతో. ఇదిగోండి, దానికి కావాల్సిన పదార్థాలు: ఖర్జూరాలు ఒక 4, గింజలు తీసి పెట్టుకున్నాను, బాదాములు, పిస్తాలు, కాజు, ఇంకో 2 బనానాలు. ఇది వే ప్రోటీన్ పౌడర్ అనమాట. మా అబ్బాయి జిమ్కి వెళ్తాడు కదా, జిమ్కి వెళ్ళి వచ్చాక ఇది తాగుతాడు రోజు. అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈరోజు చేయబోతున్నాను అనమాట. బనానా షేక్ కోసం ఇదిగో బనానాస్ 2 తీసుకున్నాను కదా, వాటిని ముక్కలు చేసుకుంటున్నాను. 30 గ్రామ్స్ ఇది పౌడర్ అనమాట, ప్రోటీన్ పౌడరు. బాదం, ఖర్జూరాలు మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు పాలు ఒక గిన్నెడు అనమాట. కిస్మిస్లు కూడా ఫ్రెండ్స్. ఇదిగోండి గాయస్, ప్రోటీన్ షేక్ రెడీ. దీన్ని కూల్గా తాగాలనుకున్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగొచ్చు. మా అబ్బాయి అయితే ఇలాగే తాగేస్తాడనమాట.